రైతులందరికీ నమస్కారం అండి. ఈ రోజున మనం వచ్చేసరికి మేడికొండూరు జిల్లా అండి. మేడు
మేడికొండూరు మండలం,
మండలం
మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా,
గుంటూరు జిల్లా, మందపాడు,
మందపాడు.
మందపాడు గ్రామం. మీ పేరు సార్?
శివరామకృష్ణారెడ్డి.
శ్రీ శివరామకృష్ణారెడ్డి అండి. ఎన్ని ఎకరాలు వేస్తారు ఓవరాల్గా?
ఇంటి పేరు సార్?
మేము పాతిక ఎకరాలు వేస్తాం.
ఇంటి పేరు సార్?
ఆవుల.
ఆవులు సార్.
ఆవుల శివరామకృష్ణారెడ్డి గారండి. ఒక పాతిక ఎకరాల దాకా వేయటం అయితే జరిగింది. దానిలో భాగంగా PHS కంపెనీ వారిది సైరాన్ అనే ఈ కొత్త మిరప రకాన్ని అయితే వేయడం అయితే జరిగింది రైతు సోదరులారా. మనం చూసుకున్నట్టయితే ఒకసారి పండిన తర్వాత కాపు ఎలా ఉంటుంది అనేది మీకైతే చూపించడం జరుగుతుంది. ఎందుకంటే దగ్గర మనం చూసుకున్నట్టయితే పండిన తర్వాత ఎలా ఉంటుంది అనేది మీకైతే చూపించడం జరుగుతుంది.
ఉమ్.
కాయ వచ్చేసరికి అసలుకి ముడత అయితే రాదండి, మీరు చూసుకోవచ్చు. ప్రతి కొమ్మకు కూడా ఆ చిక్కనైన కాపు వస్తుంది. ప్లస్ వచ్చేసరికి మనకి పైన పచ్చికాయ వస్తుంది. ప్లస్ వచ్చేసరికి పూత అయితే ఇంకా ఎన్ని రోజుల పంట అన్న?
ఈ నైంటీ డేస్ అయింది.
తొంభై రోజుల పంట. మనం ఇందాకలా ఆ రైతు పేరు ఏం పేరన్నా?
సూర్యదేవర వెంకట్రావు వెంకటేశ్వర.
సూర్యదేవర వెంకటరావు పొలం అయితే ఎనభై రోజులు, ఎనభై మూడు రోజులు. దానికి దీనికి ఒక పది రోజులు గ్యాప్ అంతే. కానీ చూడండి ఒకసారి మీరు చూసుకున్నట్టయితే కాపు మాత్రం చాలా చిక్కగా అయితే రావడం చూడొచ్చు.
దూరం నుంచి తీస్తే అర్థమవుతుంది.
మీరు కింద కాపు చూపించట్ల, కింద కాపు ఎక్సలెంట్గా ఉందండి. ఇంకా ఇదిగోండి, మీరు పంగలు తీయట్లా.
రాదు.
బాగుందండి, అదే చెప్తున్నా, కింద కాపు బాగుంది, ఇది
అదిగా ఇదిగా
నువ్వు అక్కడ తీస్తాం కానీ దూరం నుంచి వీడియో తీసి నీకు అర్థమవుతుంది. రైతు నీట్గా తీస్తాడు.
ఓవరాల్గా వెరైటీ ఎలా ఉంది సార్?
బాగానే ఉందండి,
కొంచెం గట్టిగా చెప్పండి, ఎలా ఉంది?
బాగానే ఉందండి.
బాగానే ఉంది. PHS కంపెనీ వాళ్ళదే. మనం పైన చూసుకున్నట్టయితే మీకు ఇంకా పూత
పిందె బాగా.
పూత పిందె ప్లస్ వచ్చేసరికి ఇంకా చూడండి, ఇంకా ఇది నీళ్ళు పెట్టాలా? ఇంకా కాయలు అయితే ఇప్పుడు కోపిస్తున్నారా? ఇది ఒకసారి లేపన్నా, ఇది చూడండి సార్.
ఆయన పచ్చికాయ కూడా అంత పింద అయింది.
తొంభై రోజు ఇటు చూపియండి ఈ చెట్టు, ఆ చెట్టు చుట్టూ తిప్పియండి.
బా ఇదో కొమ్మ, ఇటు కొమ్మలు కొమ్మలు సైడ్ కొమ్మలు ఎక్కువ.
ఇది లేబండి ఈ కొమ్మ.
ఇది ఆలో ఆ పక్క వచ్చేసింది కొమ్మ. ఒక చెట్టు అని కాదు, ఏ చెట్టు అయినా ఏదైనా. చిన్న అంత ఉంది కాపు.